ధర్మారం సాయి మణికంఠ మోడ్రన్ స్కూల్లో ముందస్తు సంక్రాంతి వేడుకలు నిర్వహించారు. ముగ్గుల పోటీల్లో విద్యార్థినులు వివిధ ఆకృతుల్లో రంగురంగుల ముగ్గులు వేసి తమ ప్రతిభను చాటుకున్నారు. సంక్రాంతి పాటలకు నృత్యాలు చేస్తూ ఆనందంగా గడిపారు. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండల కేంద్రంలోని సాయి మణికంఠ మోడ్రన్ స్కూల్లో ముందస్తు సంక్రాంతి వేడుకలను నిర్వహించారు. వేడుకల్లో భాగంగా పాఠశాల ఆవరణలో విద్యార్థినులకు ముగ్గుల పోటీలను నిర్వహించారు. వివిధ ఆకృతుల్లో రంగురంగుల ముగ్గులు వేసి విద్యార్థినులు తమ ప్రతిభను కనబరిచారు. ఈ పోటీల్లో గెలుపొందిన విద్యార్థినులకు ప్రోత్సాహకంగా బహుమతులను అందజేశారు. పోటీల అనంతరం విద్యార్థులు సంక్రాంతి పాటలకు నృత్యాలు చేస్తూ ఆనందంగా ఆడిపాడారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ సంక్రాంతి అనగానే ఆడపిల్లలకి గుర్తు వచ్చేవి ముగ్గులని, వాటిని అందంగా వేసేందుకు చాలా కష్టపడతారన్నారు. ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు వేయడం ద్వారా అందరి జీవితాల్లో రంగులు వికసించి అందరూ సంతోషంగా ఉండాలని ఆకాంక్షించారు. తమ పాఠశాలలో ప్రతి పండుగ విశిష్టతను కాపాడుతూ రాబోయే తరాలకు మన సంస్కృతి సాంప్రదాయాలను తెలిసే విధంగా కార్యక్రమాలు చేయడం సంతోషంగా ఉందని తెలిపారు. తోటి విద్యార్థులతో కలిసి ఈ వేడుకల్లో పాల్గొనడం ఆనందంగా ఉందన్నారు. ప్రజలందరికీ ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు.
భోగి మంటలు అంటే మనం ఒకరోజు ముందు మనం ఇల్లంతా పరిశుభ్రం చేసుకొని అందులో పాత వస్తువులు ఏమైతే ఉంటాయో ఆ తెల్లవారి భోగి పండుగ రోజు ఆ మంటల్లో కలిపి వేస్తూ మనము ప్రతి వాళ్ళు ఏమని కోరుకుంటామంటే, ఓకే, నా లోపల కూడా ఏదైనా పాతదనం ఉంటే అది పోయి కొత్తదనం, కొత్త ఉత్తేజం రావాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ ఆ మంటల్లో కలిపేస్తూ ఉంటాము. రెండో రోజు మకర సంక్రాంతి గాను ఈరోజు మనము సూర్య భగవానుణ్ణి కొలుస్తూ ఉంటాము. ఏదైతే మనకి పాజిటివ్ ఎనర్జీ ఆ సూర్యుని కిరణాల ద్వారా ఏదైతే వస్తుందో ఆ పాజిటివ్ ఎనర్జీ మనకు ఈ నూతన సంవత్సరం, ఈ సంవత్సరం చివరి దాకా కూడా అదే ఎనర్జీతో ముందుకు మనం పనిచేయడానికి సాగాలన్న ఉద్దేశంతో ఆ సూర్య భగవాను కొలుస్తూ ఉంటాము. ఈ రోజులలో అంటే ఈ తరం వాళ్ళకి ఫెస్టివల్ అంటే ఏంటి, పండగ అంటే ఏంటి, దాని వెనక అంతరార్థం ఏంటి, దాని వెనక కారణం ఏంటి అనేది తెలియకుండా పోతూ ఉంది. సో ఇలా జరుపుకోవడం ద్వారా పిల్లలకి మనము తెలియపరచొచ్చు.
మా పాఠశాలలో ఈరోజు రంగోలీ కాంపిటీషన్స్ జరుపుకుంటున్నాము. రంగోలీ అంటే it's a bridge between art and devotion. Sankranti అప్పుడు ఉండే ఒకే ఒక ముఖ్యమైన విషయం హరిదాస్. హరిదాస్ అంటే సేవలు, విష్ణువునికి సేవలు చేసేవారు.
ఈరోజు మా పాఠశాలలో మేము ముందస్తు సంక్రాంతి పండుగను జరుపుకుంటున్నాము. ఈ సంక్రాంతి పండుగను దక్షిణ భారతదేశంలో 3 రోజుల పాటు జరుపుకుంటారు. పొద్దున్నే లేచి వాకిళ్ళల్లో రంగురంగుల ముగ్గులేస్తారు. వారి లోపల ఉన్న భావన ఆ ముగ్గుల ద్వారా అందరికీ తెలియజేస్తారు. రైతులందరూ ఈనాడు పాడి పశువులను, వ్యవసాయానికి సంబంధించినవన్నిటినీ స్నానం చేపించి అలంకరించి ప్రతిదాన్ని పూజిస్తారు. పంట ఇంటికి వచ్చిన వేళ ఆ పంటతోని ప్రసాదం కూడా చేసి సమర్పిస్తారు. సూర్య భగవాన్ని కూడా ప్రార్థిస్తారు మనకి పాజిటివ్ ఎనర్జీ అని రావడానికి. ఈ సంవత్సరం అంతా ఇట్నే పాజిటివ్ ఎనర్జీతో గడవాలని కోరుకుంటారు. ముందస్తు సంక్రాంతి.
కలికి పెట్టిన ముగ్గు కరకల్లా విరిసింది తుమ్మెదా ఓ తుమ్మెదా. మురిపాల సంక్రాంతి ముంగిట్లోకొచ్చింది తుమ్మెదా ఓ తుమ్మెదా. గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో చలిమంట వెలుగుల్లో తుమ్మెదా ఓ తుమ్మెదా.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే
ఇంటింటా పేరంటం,
ఊరంతా ఉల్లాసం. కొత్త అల్లుళ్లతో కొంటే మరదళ్లతో పొంగే హేమంత సిరులు.
గొబ్బియల్లో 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 గొబ్బియల్లో.
మంచి మర్యాదని పాప పుణ్యాలని నమ్మే మన పల్లెటూళ్ళు. న్యాయం మా శ్వాసని ధర్మం మా బాటని చెబుతాయి స్వాగతాలు. నీతి నిజాయితీ మాసిపోదు, మచ్చలేని మనసు మాది, మంచి పెంచు మమత మాది, ప్రతి ఇల్లు బొమ్మరిల్లు.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
పాటే పంచామృతం, మనసే బృందావనం, తడితేనే ఒళ్ళు జల్లు. మాటే మకరందము, చూపే సిరిగంధము, చిరునవ్వే స్వాతి జల్లు.
జంట తాళాలతో మేజువాణి జోడు మద్దళ్ళని మోగిపోని.
చెంతకొస్తే పండగాయే, చెప్పలేని బంధమాయే, వయసే
అల్లాడిపోయే. సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
హై, సరదాల తెచ్చిందే తుమ్మెదా.
ఓయ్ కొత్త ధాన్యాలతో కోటి పంచాలతో ఊరేవు పొంగుతుంటే
ఇంటింటా పేరంటం,
ఓయ్ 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 ఊరంతా ఉల్లాసం. కొత్త అల్లుళ్లతో కొంటే మరదళ్లతో పొంగే హేమంత సిరులు. సంబరాల సంకురాత్రి ఊరంతా పిలిచింది.
ముత్యాల ముగ్గుల్లో ముద్దాబంతి గొబ్బిళ్ళో ఆడామగ ఆడే పాడే పాటల్లో
ఏడాదికో పండగ,
బ్రతుకంత తొలి పండగ.
ఏడాదికో పండగ, బ్రతుకంత తొలి పండగ. సంబరాల సంకురాత్రి ఊరంతా పిలిచింది.
ముత్యాల ముగ్గుల్లో ముద్దబంతి గొబ్బిళ్ళు ఆడమగ ఆడే పాడే పాటల్లో ఏడాదికో పండగ, బ్రతుకంత తొలి పండగ.
ఏడాదికో పండగ, బ్రతుకంతగా.
అందాలే ముద్దులిచ్చి బంధాలు వేసేను, దారాలే ముడులు వేసి గంధాలు పూసేను.
అరెరెరెరెరెలో గిళ్ళలోన సిగ్గులన్నీ వెళ్ళలేసే, ప్రేమ రంగులేసే, కన్నె పిల్లలో సోకు పండిందని, కాపు కావాలని, తోడు రావాలని.
అందాలే ముద్దులిచ్చి బంధాలు వేసేను, దారాలే.